Welcome to A K one T V News. చెప్పండి.
రైతులకు రాయితీ విత్తనాలు పంపిణీ చేయాలి. ఏపీ రైతు సంఘం తహసీల్దార్ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్కు వినతి పత్రం అందజేస్తున్న ఏపీ రైతు సంఘం నాయకులు. kurnool జిల్లా yemmiganur తాలూకా గోనెగండ్ల మండలంలో రాష్ట్రంలో ఖరీఫ్ సీజన్ ప్రారంభమవుతున్న నేపథ్యంలో తక్షణమే రైతాంగానికి తొంభై శాతం సబ్సిడీపై విత్తనాలు సరఫరా చేయాలని సీపీఐ పార్టీ, ఏపీ రైతు సంఘం నాయకులు డిమాండ్ చేశారు. మంగళవారం ఏకేఎస్ రాష్ట్ర సమితి పిలుపు మేరకు సీపీఐ మండల కార్యదర్శి కె. నాగప్ప, సీపీఐ పార్టీ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయంలోని జూనియర్ అసిస్టెంట్ దినేష్ కుమార్ కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో పి నరసింహుడు, కె నరసింహుడు, ఎం రంగన్న, కె చిన్న నరసన్న, ఎంకే విష్ణువర్ధన్ రెడ్డిలు తదితరులు పాల్గొన్నారు.